అండ్ ఓకే ఫ్రెండ్స్, నేను వచ్చిన తర్వాత అంటే కొంచెం సేపు మాట్లాడడం జరిగింది వాళ్ళ ఫ్యామిలీలో, అంటే కొంతమందితో మాట్లాడడం జరిగింది. అండ్ ఆ అమ్మాయిని కూడా, అంటే అనిల్ నాయక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైఫ్ని కూడా నేను ఒక రెండు మూడు మాటలు అడిగే సందర్భంలో ఒక విషయం అయితే ప్రస్తావన వచ్చింది. ఏమనంటే అసలు అనిల్ నాయక్ చనిపోయే ప్రస్తావన ఎట్లా జరిగింది, ఎలా చనిపోయారని చెప్పేసి అడిగాను. అడిగినప్పుడు ఏమనంటే తను చెప్తుంది ఏమనంటే హండ్రెడ్ పర్సెంట్ అది యుద్ధం జరిగింది, సమ్ ఆపోజిట్గా వాళ్ళతో యుద్ధం సమ్ జరిగింది, ఆ పర్టికులర్ టైంలోనే చనిపోవడం చనిపోవడం జరిగిందని చెప్పేసి తను చెప్పింది. అయితే వాస్తవంగా నేను షాక్ అయ్యాను. ఏమనంటే నిన్నటి వరకు స్టిల్ ఇప్పటి వరకు కూడా నేను పేపర్లో కావచ్చు, మీడియా ఎక్కడ ఏడ చూసినా కానీ అరే అనిల్ నాయక్ ఎలా చనిపోయాడని అనుకుంటే, నిన్నటి దాకా నేనేమన్నానంటే ఒక వెహికల్ ఏదో పోతా ఉన్నది, వెహికల్లో సమ్ ఒక ఇరవై ముప్పై మంది జవాన్లు ఉన్నారు. అండ్ సమ్ అది జారి అక్కడ నుండి పడిపోవడం ద్వారా అందులో ఉన్నటువంటి అనిల్ నాయక్ చనిపోయాడని చెప్పేసి అందరికీ స్టిల్ నాతో పాటు నాతో పాటు అందరికీ అదే తెలుసు. అండ్ దాని తర్వాత నిన్న చూశాను, మళ్ళీ ఏమైనా చూశానంటే ఏదో ఒక కొండ ప్రాంతంలో నిలబడ్డాడు, నిలబడ్డప్పుడు పర్టికులర్గా ఆ టైంలో కాలు జారి అక్కడ నుండి కింద పడడం జరిగింది అండ్ అలా చనిపోయాడని చెప్పేసి ఇంకొకటి విన్నాను. కానీ ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్తున్న విషయం ఏమనంటే అఫీషియల్గా అఫీషియల్గా ఆ ఆర్మీ సుపీరియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెప్పిన విషయం ఏమనంటే క్లియర్ కట్గా ఇక్కడ ఒక నోట్ కూడా రా పర్టికులర్గా రెడ్ పెన్నుతో హైలైట్ చేసి కూడా ఉంది. ఏమనంటే బ్యాటిల్లో అంటే యుద్ధంలోనే చనిపోవడం జరిగింది అండ్ పర్టికులర్ ఆ టైంలో ఏం జరిగింది ఏందనేది క్లియర్ కట్గా అక్కడ నుండి పంపించిన పేపర్ అన్నమాట ఇది. ఓకేనా? అండ్ ఎందుకని మరి దీన్ని ఒక యుద్ధంలాగా కాకుండా జస్ట్ ఏదో యాక్సిడెంటల్ గా జరిగింది, లేదు అనుకుంటే తను ఏదో కొండ ప్రాంతంలో నిలబడ్డప్పుడు తన తప్పిదం ఏదో కాలు జారి కింద పడి చనిపోయాడని చెప్పేసి ఇలా ఎందుకు స్ప్రెడ్ చేశారో నాకు అర్థం కావట్లేదు. అండ్ ఇప్పుడు జనాల్లో నుండి కూడా జనాల్లో నుండి కూడా రెస్పాన్స్ ఏమనంటే ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు సరే ఎలా చనిపోయినా కానీ ఆర్మీలో చనిపోయాడు కాబట్టి అని చెప్పేసి వీళ్ళందరూ అటెండ్ అయ్యారు. కానీ సమస్తం ఆల్ ఓవర్ తెలంగాణ రాష్ట్రం మొత్తం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, సరే ఇతని గురించి అంటే అనిల్ నాయక్ గురించి చూసినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకునేది ఏమనంటే కాలు జారాడు, లేదంటే వెహికల్ జారింది కింద పడ్డది. కానీ హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏమనంటే, అవసరం అయితే దీన్ని నేను ఇప్పుడు తీసుకుంటాను అండ్ నేను ఒక ఫోటో తీసుకుంటాను, అవసరం అనుకుంటే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, లేదు అనుకుంటే దీని గురించి క్లియర్ కట్ గా అందరికీ తెలియాలి. హండ్రెడ్ పర్సెంట్ ఆర్మీలో చనిపోయేటువంటి పర్సన్ ఎలా చనిపోయాడు ఏంటి అనేది క్లియర్ కట్ గా మెన్షన్ చేయండి. అవును అలానే చనిపోయాడు, లేదు అనుకుంటే ఇలా చనిపోయాడు అని చెప్పేసి చెప్పడంలో తప్పేం లేదు కదా. వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళందరూ ఇప్పుడు ఫీల్ అయ్యేది అంటే బాధపడేది ఏమనంటే, సరే ఆర్మీలో చాలా మంది పోతా ఉన్నారు, అదృష్టవశాత్తు బతికే వాళ్ళు బతుకుతారు, దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే అది వేరు. కానీ అనిల్ నాయక్ ఇప్పుడు చనిపోయిన దానికి కాదు వీళ్ళు బాగా ఫీల్ అయ్యేది, బాగా ఇబ్బంది పడేది. అంటే జనాల్లో దీని గురించి అంటే స్పష్టంగా ఎలా చనిపోయాడనేది డిస్కషన్ లేదు అండ్ నెగిటివ్ గా స్ప్రెడ్ చేశారు.
వాస్తవంగా అక్కడ జరిగింది వేరు, కానీ దాన్ని ఇలా స్ప్రెడ్ చేసేసి చనిపోయిన మా బాబు ఆత్మకు కూడా శాంతి లేదు, దాని తర్వాత మేము కూడా ఇంతగా బాధపడుతున్నాం అని చెప్పేసి అంటున్నారు. అండ్ దీని గురించి హండ్రెడ్ పర్సెంట్ డిస్కషన్ నేను ముందుకు తీసుకెళ్తాను. అండ్ దీన్ని ఎందుకు ఇలా లైట్ తీసుకోవడము అండ్ ఇలా ఎందుకు స్ప్రెడ్ చేయడం జరిగిందో దీని గురించి వీలైనంత వరకు నేను దీని గురించి స్టడీని అయితే చేస్తాను. అండ్ మిగతా విషయాల గురించి ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం అమ్మాయిని. అండ్ చెప్పమ్మా, దాని తర్వాత ఒక ఆర్మీ పర్సన్, ఆర్మీలో ఉన్నటువంటి పర్సన్ చనిపోయిన తర్వాత వాస్తవంగా సరే చనిపోయారు, చనిపోయిన తర్వాత అక్కడ నుండి బాడీని అయితే సమ్ ఫ్లైట్ లోనో ఎక్కడికో ఇక్కడికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఒక ఆర్మీ పర్సన్ చనిపోయాడనే విషయాన్ని స్పష్టంగా అందరూ స్టేట్ వైడ్ గా అయితే అఫీషియల్ గా అనౌన్స్ చేయడం జరిగింది. అది అనౌన్స్ చేశారు, ఓకే. కానీ దాని తర్వాత అసలు ఏమేం దక్కుతుంది అంటే అఫీషియల్ గా తన కార్యక్రమం ఏదైతే ఉందో అలా జరిగిందా అంతా?
త్రీ డేస్ వరకు ఎవరు రాలేదు.
ఓకే, త్రీ డేస్ వరకు ఎవరు రాలేదు.
Fourth day or fifth day M P N M L A గారు వచ్చారు ఇక్కడికి. వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు మాట్లాడారు, గవర్నమెంట్ జాబ్ ఒకటి ఇస్తాము, ఇందిరమ్మ ఇల్లు ఒకటి ఇస్తాము అని. ఇందిరమ్మ ఇల్లు అనేది అందరు నార్మల్ పర్సన్కి ఇస్తారు.
ఓకే.
అదే మురళీ నాయక్ చనిపోయినప్పుడు అంటే స్పాట్ అంతా ఏం కావాలో ఏం బెనిఫిట్స్ ఇవ్వాలో మొత్తం ఇచ్చేసారు. ఇక్కడ రెస్పాండ్ లేదు,
అండ్ దాని తర్వాత ఏమనంటే ఆర్మీలో చనిపోయినటువంటి పర్సన్ కి పర్టికులర్ గా ఒక ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇల్లు కట్టుకోవడానికి కూడా కొంత ల్యాండ్ ని ప్లేస్ ని కూడా చూపించడం జరుగుతుంది అని చెప్పేసి విన్నాను.
లేదు,
మరి దాని గురించి ఏమైనా ప్రస్తావన వచ్చిందా?
ఏం రాలేదు.
ఏం రాలేదు. అంటే మీ తరపున ఎవరైనా అడగలేదా మరి, అట్లుంటది కదా సార్, పర్టికులర్ ప్రతి ఆర్మీ పర్సన్కి ఇట్లా దక్కాలి కదా అని చెప్పేసి అడగలేదు ఎవరు?
అడిగారు,
ఏమన్నారు అప్పుడు?
చూస్తామన్నారు.
చూస్తామన్నారు. కన్ఫర్మ్ ఇస్తామని కాదు, చూస్తామని చెప్పేసి అయితే అన్నారు. అండ్ దాని తర్వాత చెప్పండి అమ్మా, ఏమనంటే ఇప్పుడు అనిల్ నాయక్ ఎవరైతే ఫ్యామిలీ ఏదైతే ఉందో వాళ్ళ నాన్నగారు కూడా లేరని చెప్పేసి విన్నాను.
మా వాళ్ళ నాన్నగారు, మా మామయ్య గారు ఒక మా పెళ్ళైన కొత్తలో టూ ఇయర్స్ బ్యాక్ కొంచెం ఆరోగ్యంగా మంచిగా లేక చనిపోయారు.
ఓకే
ఫ్యామిలీ మొత్తం లీడ్ చేసేది తనే.
ఓకే
ఇప్పుడు తను లే లే లేకపోవడం వల్ల అనిల్ గారే మొత్తం చూసుకునేది. మాది joint family.
Okay
Elder brother ఉన్నారు, మా అత్తమ్మ, మా ఎల్డర్ బ్రదర్కి పెళ్ళి ఇద్దరు పిల్లలు, నాకు ఒక బాబు, మాతో పాటు వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్.
ఓకే. అంటే దగ్గర దగ్గర ఎంత కాదనుకున్నా ఒక ఏడెనిమిది మంది పూర్తిగా కూడా అనిల్ మీదనే ఆధారపడి బతికారు.
చెప్పండి.
అండ్ అందరినీ కూడా మాక్సిమం అందరినీ చూసుకునేది తనే ఇక. అండ్ దాని తర్వాత నేను విన్నది ఏమనంటే ఆర్థికంగా కూడా పెద్దగా ఏం లేదు, అండ్ అగ్రికల్చర్ ల్యాండ్స్ అవి ఇవి ప్రాపర్టీస్ ఏం లేవని చెప్పేసి విన్నాను. నిజమేనా అది?
నిజం.
ఏం లేదు. ఓకే. అండ్ ఇప్పుడు అనిల్ చనిపోయాడు, అనిల్ నాయక్ చనిపోయాడు ఇప్పుడు. అండ్ అప్పటి వరకు అంటే జాబ్ చేస్తుండే, అండ్ శాలరీ వస్తుండే, ఇక అందరినీ చూసుకున్నారు మీరు కావచ్చు, మీ పిల్లలంతా ఓకే నడుస్తుంది బాగానే. కానీ ఇప్పుడు ఏంటి మీకు సోర్స్ ఏమైనా ఉందా వేరేదేమైనా?
మేమందరం అన్ఎంప్లాయిడ్, కూలీ చేసి బతికే వాళ్ళమే. ఇప్పుడు చూసుకోవాలంటే ఎవరు లేరు. మా బావగారు ఒక్కరే ఉన్నారు, వాళ్ళ అన్నయ్య, ఆయన కూడా అన్ఎంప్లాయినే. ఎంతమందిని చూసుకోవాలంటే చాలా కష్టం.
ఓకే,
ఉండేది చిన్న ఇంట్లో, ఇదే ఇల్లు, అడ్జస్ట్ అయ్యి ఉంటున్నాం.
ఇదే ఇల్లు. సరే, బతుకున్నప్పుడు అంటే తను ఏదో ఒకటి చేసి సమ్ ఏదో వచ్చే శాలరీతో నడిపిస్తా ఉన్నాడు. ఇప్పుడు తను లేడు, అండ్ వేరే సోర్స్ అంటే అంటే ఇక కూలినాలి అది ఇది అని చెప్పేసి అంటున్నారు. కానీ ఇప్పుడు బతికున్నప్పుడు ఆర్మీ పర్సన్ బతికున్నప్పుడు వాళ్ళ శాలరీ ఓకే not bad, సరిపోతుంది అది. కానీ చనిపోయిన తర్వాత తను లేడు కాబట్టి మేబీ అది సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, ఇంకెవరైనా వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్గా నిలబడాలి, ఏదో ఒక ఆసరా ఇవ్వాలని చెప్పేసి అంటారు కదా. మరి అలాంటిది ఏదైనా దక్కే అవకాశం ఉంది అనుకుంటున్నారా?
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మాకు no problem, state government reaction లేదు.
ఓకే. అండ్ జాబ్ ఇస్తామని చెప్పేసి అన్నారంటే మీకా ఇచ్చేది?
నాకే
ఏం జాబ్ ఇస్తామన్నారు, ఏమైనా ఐడియా ఉందా దాని గురించి?
ఏం లేదు. కానీ నేను ఇంజనీరింగ్ చేశాను, నాకు కావాల్సిన జాబ్ ఇవ్వాలి అని అనుకున్నా కానీ నేను ఇంజనీరింగ్ చేశాను కాబట్టి ఆ క్వాలిఫికేషన్ తగ్గట్టు జాబే ఇవ్వాలి.
పర్టికులర్ జాబ్ అంటూ ఏది మీకు ఇప్పుడు ఇప్పటి వరకు ఏం చెప్పలేదు?
నేను చెప్పలేదు.
Okay okay. అండ్ దాని తర్వాత చెప్పండి అమ్మా, ఏం చెప్పదలుచుకున్నారు? వాస్తవంగా ఆ, అనిల్ చనిపోయిన తర్వాత చాలా మంది అనుకున్నది ఏమనంటే అది ఒక యాక్సిడెంట్, లేదు అనుకుంటే కాలు జారి పడిపోవడం జరిగిందని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పుడు ఇక్కడికి నేను వచ్చిన తర్వాత తెలిసింది ఏమనంటే అది బ్యాటిల్లోనే చనిపోవడం జరిగిందని చెప్పేసి. కానీ ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ నుండి కావచ్చు, లేదు అనుకుంటే బయట నడుస్తున్నటువంటి డిస్కషన్ గురించి మీరేమైనా చెప్పదలుచుకున్నారా? అండ్ ఓకేనా, చూసారు కదా, ఇందాకటి వరకు బాబు పడుకొని ఉండే, చిన్నపిల్లోడు కదా ఎందుకు లేపడం అని చెప్పేసి లేపలేదు, ఇప్పుడు తీసుకొచ్చారు. మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది వాళ్లకు, అండ్ ఎయిట్ మంత్స్ బాబు, అంత చిన్న పిల్లోడు కదా, ఒకసారి చూసుకోవచ్చు మీరు. అండ్ నిన్నటి వరకు తనకు వచ్చే శాలరీ కావచ్చు ఏదైనా వాళ్ళందరినీ చూసుకోవడానికి ఇక ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకుంటా ఉండే. కానీ వాళ్ళ తను లేడు, అనిల్ నాయక్ ఇప్పుడు లేడు, వాళ్ళ మధ్యలో లేడు, అండ్ ఎటువంటి భరోసా లేదు. అయినా కానీ అంత ఫ్యామిలీ ఎలా ముందుకు సాగాలి ఏంటో అసలు వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. అయినా దాని మీద నుండి మళ్ళీ ఇంకేదో ఇంకేదో అని చెప్పేసి రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు. అసలు అది నాకైతే చాలా బాధేస్తుంది. నిజాన్ని మాట్లాడుకోకపోయినా పర్లేదు, కానీ అబద్ధాన్ని స్ప్రెడ్ చేసే విధానం ఏదైతే ఉందో అది ఎంతమందిని ఇబ్బంది పెడుతుందో మీకు అర్థం కావాలి అది. అండ్ ఓకే అమ్మా, చెప్ప ఫైనల్గా ఏమనంటే వాస్తవంగా జరిగిన సంఘటన వేరు, అండ్ నాకు కూడా ఇప్పుడే తెలిసింది, అండ్ చాలా మంది వేరుగా మాట్లాడుతున్నారు. ఇలాంటి వాళ్ళకి కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, ఇంకెవరికైనా మీ నుండి చెప్పదలుచుకున్న ఒక రెండు మాటలు ఏమైనా?
ఆర్మీలో ఒకతను సోల్జర్ చనిపోయాడు అంటే అతని ఇన్స్పిరేషన్ తీసుకొని ఇంకొక ఇద్దరు జాయిన్ అయ్యేలాగా ఉండాలి, కానీ అతని గురించి బ్యాడ్ చేయొద్దు. ఇప్పుడు యాక్చువల్ విషయం ఏంటంటే బ్రదర్కి తెలిసిపోయింది, అదే విషయాన్ని బయటికి తీసి చెప్పుకోండి, కానీ అతను చనిపోయిన దానికి అతని ఆత్మ శాంతి లేకుండా అయితే బ్లేమ్ చేయకండి, అతని గురించి బ్యాడ్ చేయకండి. ఇది నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
ఫైనల్ గా చనిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ చనిపోయింది మాత్రం బ్యాటిల్లో.
బ్యాటిల్లోనే.
కానీ జనాల బయట స్ప్రెడ్ అవుతుంది మాత్రం కాలు జారాడు, వెహికల్ జారింది, ఇంకేదో అని. అండ్ ఓకేనా, విన్నారు కదా. సరే, తక్కువసేపే మాట్లాడాను, ఎందుకనంటే సరే నేనే ఒక రకమైన షాక్లో ఉండిపోయా. ఏమనంటే నిన్నటి వరకు తెలిసిన విషయం వేరు కదా, అండ్ ఇప్పుడు నాకు తెలిసింది అది అంతా ఏం జరుగుతుంది, మరి దీని వెనకాల ఎవరు కావాలని స్ప్రెడ్ చేస్తున్నారా, లేదు అనుకుంటే ఇది ఇదే పనిగా ఎవరైనా కూర్చున్నారా, నాకు అర్థం కావట్లేదు. కాబట్టి సరే కొన్ని విషయాలే తెలుసుకున్నాను. అవకాశం ఉండి అవసరం అనుకుంటే మాత్రం దీని మీద ఇంకా ఇంకా అసలు ఏం జరుగుతుంది ఏంటి అనే దాని గురించి కూడా నేను మళ్ళీ స్టడీ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ ఇక్కడికి వచ్చాము, సూర్యాపేట సారీ సూర్యతండకైతే ఇక్కడికి రావడం జరిగింది. అండ్ అసలు విషయాలు ఏంటనేది కొంచెం తెలిసింది మనకు. అండ్ ఫైనల్ గా అందరికీ ప్రభుత్వం కావచ్చు, ఎవరైనా కావచ్చు, సామాన్యుడు సైతం సామాన్యుడు సైతం ఏమనంటే నిజం ఏదైతే ఉందో దాన్ని మాత్రమే తెలుసుకోవడానికి ట్రై చేయండి. నిన్నటి వరకు నేను ఇక్కడికి రాలేదు కాబట్టి నాకు ఆ గవర్నమెంట్ నుండి కావచ్చు, లేదనుకుంటే ఎక్కడి నుండి ఏ రకమైన హెల్ప్ ఉన్నా అంతా వచ్చింది. అండ్ దగ్గర దగ్గర కోటి రెండు కోట్ల అమౌంట్ వచ్చింది. అండ్ ఏ ఏమైతే అది చనిపోయినా కానీ వాళ్ళందరికీ వాళ్ళ ఫ్యామిలీకి బాగా భరోసా అయితే దొరికిందని చెప్పేసి చెప్పుకున్న సందర్భం నా దృష్టికి వచ్చింది. కానీ నిజం ఏందనేది తెలుసుకోకుండా నోటికొచ్చింది వాగితే అది ఇవాళ కాకపోవచ్చు, కానీ రేపటికైనా ఎవరో ఒకళ్ళకి తెలుస్తుంది, చిల్లరగాళ్ళు అని చెప్పేసి అనుకుంటారు మనల్ని. కాబట్టి ఇదంతా దృష్టిలో పెట్టుకోండి. అంటే ఇంకా దీంట్లో ఇంకేముంది, ఇంకా నిజం ఏంటి అని చెప్పేసి తెలుసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ వీలైనంత వరకు ఈ ఫ్యామిలీకి కావచ్చు, చనిపోయినటువంటి చనిపోయినటువంటి అనిల్ నాయక్ ఎవరైతే ఉన్నారో తన ఆత్మశాంతి కలగాలి అనుకుంటే మాత్రం నెగిటివిటీ ఏదైతే ఉందో దాన్ని స్ప్రెడ్ చేయడానికి దూరంగా ఉంచండి. అండ్ ఇవాళ తను కావచ్చు, ఇలాంటి పర్సన్ని అంటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో భవిష్యత్ తరాలు నా టీంలోనే ఉన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు కూడా ఆర్మీ కోసం ట్రై చేస్తూ ఉన్నారు, అగ్నివీర్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. కానీ అలాంటి వాళ్ళు కూడా అరే ఏంది ఇదంతా అని చెప్పేసి అనుకుంటే భవిష్యత్ తరాలు వీటి కోసం చూడవు. కాబట్టి నిజాన్ని తెలుసుకోండి, నిజాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళడానికి అయితే ట్రై చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా, thank you.